ఒక్కసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి, స్వామి మీరు ఎక్కడ ఉంటారు అని ప్రశ్నించినాడు. అక్కడ శేషతల్పం పైన పండుకోనున్నాడు. ఆ శ్రీ మహావిష్ణు యొక్క పాదాలు వత్తుతుంది లక్ష్మీమాత. మరి మీరు ఎక్కడ ఉంటారు అని అక్కడొక్క చోట ఉన్నది. మళ్ళా ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మను కూడా ప్రశ్నించినట్టుగా ఉన్నది. స్వామి మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఒకసారి అరణ్యంలో ఉంటారు, ఒకసారి నేను దర్శించుకోవాలంటే కేవలము ద్వారకా నగరానికి వెళ్ళాలి. ఒకసారి అక్కడ ఉండరు, పంచపాండవుల దగ్గర ఉంటారు, ఇక్కడ అక్కడ అనేది ఎక్కడెక్కడనో తిరుగుతుంటారు. స్వామి మాకొక్క స్థలము చెప్పండి, నేను నేరుగా వచ్చి అక్కడనే దర్శనం చేసుకుంటాను అని ప్రాధేయపడి అడిగినాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ విష్ణుమూర్తి కూడా రెండు చోట్ల ఉన్నది. ఇది నాహం వసామి వైకుంఠే నాహం వసామి భూతలే మద్భక్తా యత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద అని చెప్పబడింది.